ప్రార్థనా పత్రిక, శుక్రవారం 26/7/2024. ఒకే ఒక మార్గం ఆధ్యాత్మిక శిఖరం. యెషయా గ్రంథము 62వ అధ్యాయం 12వ వచనం. పరిశుద్ధ ప్రజలనియు యెహోవా విమోచించిన వారనియు వారికి పేరు పెట్టబడును. యెరూషలేమా, ఆశింపదగిన దానవనియు విసర్జింపబడని పట్టణమనియు నీకు పేరు కలుగును. శేషమునకు ఒకే ఒక మార్గం ఉంది. 7 దుర్గములు. ప్రార్థనను ఆస్వాదించడం కొనసాగించడం ద్వారా మీ CVDIP సృష్టించబడుతుంది. అలా చేస్తే 3 ప్రాంగణాలు సృష్టించబడతాయి. 237 దేశాలు మరియు 5000 తెగలు స్వస్థత పొందుతాయి మరియు అవి ఆధ్యాత్మిక శిఖరాగ్ర సమావేశంగా మార్చబడతాయి. అతని కుటుంబం యొక్క కష్టాల కారణంగా యోసేపు ఆధ్యాత్మిక శిఖరాగ్రమయ్యాడు. ఆదికాండము 37వ అధ్యాయము 1 నుంచి 11 వచనాలు. మోషేను పెంపొందిస్తున్నప్పుడు జోకెబెద్ అతన్ని ఆధ్యాత్మిక శిఖరాగ్రానికి చేర్చాడు. నిర్గమకాండము 2వ అధ్యాయం 1 నుంచి 10 వచనాలు. దేవుని స్వరం విన్న తర్వాత సమూయేలు మాటలు ఏవీ నేల మీద పడలేదు. మొదటి సమూయేలు 3:1 నుంచి 19. దావీదు ఒంటరితనం నుండి తడబడలేదు. కీర్తన 78:70 నుంచి 72. ఎలీషా ఏలియా యొక్క ఆత్మలో రెండింతలు భాగం అడిగాడు. రెండవ రాజులు 2వ అధ్యాయము 9 నుంచి 11. మరియు దానియేలు పరిష్కరించాడు. దానియేలు 1:8 నుంచి 9. క్రీస్తు అపోస్తల కార్యాలు 1:1, 3 మరియు 8 యొక్క ఒడంబడికను ఇచ్చాడు. శేషము ఆధ్యాత్మిక శిఖరాగ్ర వైఖరిని కలిగి ఉండాలి మరియు ఒడంబడికను ఆస్వాదించడానికి శిఖరం సమయం కలిగి ఉండాలి. 1. స్థలము సమావేశము. యోసేపు బానిసగా వెళ్ళి సమావేశమయ్యాడు. ఆదికాండము 39:1 నుంచి 6. ఒడంబడికను పునరుద్ధరించిన మోషే ద్వారా ఇశ్రాయేలు అంతటా పనులు జరిగాయి. నిర్గమకాండము 5వ అధ్యాయం 1 నుంచి 12వ అధ్యాయము 46 వచనం వరకు. సమూయేలుకు అతని మాటలు ఏవీ నేల మీద పడని సమాధానాన్ని అందుకున్నాడు. మొదటి సమూయేలు 3:19. మరియు దావీదు ప్రశంసించినప్పుడు సౌలు రాజుకు పట్టిన దురాత్మ వెళ్ళిపోయింది. మొదటి సమూయేలు 16:13 మరియు 23. ఓబద్యా 100 మంది ప్రవక్తలను దాచిపెట్టాడు. మొదటి రాజులు 18:1 నుంచి 15. మరియు దానియేలు ద్వారా సమావేశం యొక్క పనులు రాజభవనంలో తలెత్తాయి. దానియేలు 1:8 నుంచి 9. 2. ఎర్రాండ్ సమ్మిట్. 3. యోసేపు పోతీఫరు ఇంటిలో ఆదికాండము 39:1 నుంచి 6 మరియు జైలులో పనిచేశాడు. ఆదికాండము 40 అధ్యాయం 1 నుంచి 23. అంతేకాదు, తనకు తెలియని వాటిని కూడా ఫరోకు చెప్పాడు. ఆదికాండము 41:1 నుంచి 38. దానియేలు రాజు నెబుకద్నెజరు దానియేలు 2 అధ్యాయము 1 నుంచి 49 మరియు రాజైన బెల్తషాజరు దానియేలు 5వ అధ్యాయం 1 నుంచి 23 ల ప్రాణాలను రక్షించాడు. మరియు దర్యావేషు రాజుచే సర్వోన్నతుడైన దేవుని సేవకుడు అని పిలువబడ్డాడు.
దానియేలు 6వ అధ్యాయం 1 నుంచి 22. ప్రార్థిస్తున్న పౌలు కోసం ప్రభుదూత అతని దగ్గరకు వచ్చి, నీవు కైసరు ఎదుట విచారణకు నిలబడాలి అని చెప్పాడు. అపోస్తల కార్యాలు 27:24. 3. అధ్యయనం సమావేశము. WIOS మరియు OURS తప్పనిసరిగా శేషము అధ్యయనాలకు కళాఖండాలు మరియు పద్ధతులుగా మారాలి. రుజువుగా యోసేపు గవర్నర్ అయ్యాడు. ఆదికాండము 45వ అధ్యాయము 1 నుంచి 5. మరియు దావీదు ఒక గొర్రెల కాపరి రాజు కావడానికి సమాధానం పొందాడు. కీర్తన 78, 70 నుంచి 72. దానియేలు మరియు అతని ముగ్గురు స్నేహితుల వృత్తులు మరియు రోమా 16లోని సంఘ నాయకులు వృత్తులు సమావేశముగా మారాయి. మీరు త్రిత్వముతో కలిసి 7 గొప్ప ప్రయాణాలు వెళ్తున్నారు. ఆలయం, సంప్రదాయేతర ఆలోచన, 10 పునాదులు, జీవితకాల సమాధానాలు, 9 ప్రవాహములు, మొదటి కొరింథీయులు 10:13 మరియు శిబిరం. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, శేషము యొక్క యుగమును ప్రారంభించినందుకు వందనములు. శేషము మీ ఒడంబడికను సరిగ్గా పట్టుకొనుటకు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.